హాయ్ అండి, welcome to Lakshmi kitchen. ఈరోజు ఎంతో రుచికరమైన పాల తాలికలు ఎలా చేయాలో ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. నేను ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో సగ్గుబియ్యం నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక కప్ బియ్య పిండికి 1.5 గ్లాస్ వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్, బెల్లం తరుగు వేసుకొని మరగనిచ్చినాక బియ్య పిండి వేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా ఉండలు తీసుకొని ఇలా దీనిలో చూపించిన విధంగా తాలికలను ప్రిపేర్ చేసుకోవాలి. చక్రాల గిద్దలతో కూడా చేసుకోవచ్చండి. నేనైతే అన్నీ ఇలా చేతితో చేసేసుకున్నాను. కొన్ని ఉండలుగా కూడా చేశాను. వేరొక గిన్నె తీసుకొని బెల్లం తరుగుని 2 కప్పులు బెల్లం తరుగు వేసుకొని కొంచెం వాటర్ తీసుకోవాలి. బెల్లం సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. బెల్లం కూడా వేసేయచ్చు. నేనైతే ఇలా తీసుకున్నాను. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని 500 ml milk తీసుకోవాలి. నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసేసుకున్నాను అండి. ముందుగానే సగ్గుబియ్యం నానబెట్టుకోవడం వల్ల పాలల్లో వేయగానే మంచిగా ఉడికి తేలి వస్తాయి. మనం ప్రిపేర్ చేసుకున్న తాలికలు, ఉండలు అవన్నీ వేసేసుకొని వేయగానే వెంటనే కదపకుండా అలా తిప్పుకోవాలి. యాలకుల పొడి కొంచెం పిండి తీసుకొని అలా థిక్ పేస్ట్లా చేసుకొని పాలు మరుగుతూ ఉన్నప్పుడు ఈ పేస్ట్ని వేసుకోవాలి. తాలికలు ఉడికినాయండి. ఇప్పుడు బెల్లం సిరప్ని తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసి మాత్రమే ఈ బెల్లం సిరప్ దానిలో వేసేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న
బియ్యపిండి వాటర్ కూడా అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని 2 స్పూన్స్ నెయ్యి తీసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకొని పాయసంలో వేసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty అయిన పాల తాలికలు రెడీ. ఈ వీడియో నచ్చితే కనుక please like, share and subscribe. Thanks for watching.